నమస్తే, DRB NEWS కు స్వాగతం. ఈ నెల 24న జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో భద్రాచలం లా కళాశాల ఏర్పాటు కోసం చర్చ జరగాలి. జీఎస్పీ. భద్రాచలం సుందరయ్య నగర్ కాలనీలో ముక్తి జనార్దన్ రావు అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గోండ్వానా సంక్షేమ పరిషత్ ఆంధ్ర, తెలంగాణ ఉభయ రాష్ట్రాల కన్వీనర్ సోందే వీరయ్య మాట్లాడుతూ, ఆదిమ జాతులను విద్యారంగంలో రాణించేందుకు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా భద్రాచలం ఏజెన్సీలో వెంకటాపురం మండలం నూగూర్లో బస చేసి అమాయక ఆదిమ జాతిని చూసి సలించిపోయారని, విద్యా రంగంలో తీర్చిదిద్దేందుకు కంకణం కట్టుకుని హైదరాబాదులో ఎస్సీ, ఎస్టీల కోసం తెలుగు సంక్షేమ భవనం రూపకల్పన చేసి ఆదిమ జాతుల కోసం విద్య, ఉపాధి రంగాల్లో తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందించారు. ఆనాటి అధికారులు 275 జీవోను సృష్టించారు. ఆ జీవో ప్రకారంగానే 1986 కనీస విద్యా అర్హతలు ఉన్నా, లేకున్నా స్థానికులను ఉపాధ్యాయులుగా నియమించే వ్యవస్థను తీసుకువచ్చారు. ఈ జీవో ద్వారా ఆదిలాబాద్ గోండ్స్ జాతులు, భద్రాచలం ఏజెన్సీలో కోయ, కొండరెడ్డి, పాడేరు, రంపచోడవరం అటవీ జాతులను ప్రభుత్వం గుర్తించి వారి యొక్క స్థానిక భాషలోనే బోధన చేయాలని, స్థానికులకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మహాసంకల్పాన్ని పూనుకున్నారు ఆనాటి మహాయోధుడు కరణవీర చక్రవర్తి అయిన ఆనాటి ముఖ్యమంత్రి. ఆ విధానాన్ని కొనసాగింపుగా 2000 సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఆదిమజాతుల్ని మరింత వెలుగులోకి తీసుకురావడానికి మనబడి, మాబడి కార్యక్రమంలో భాగంగా విద్యారంగాన్ని inter, degree, PG, medicine, engineering కోర్సులు చదివేందుకు తెలుగు సంక్షేమ భవనమును ఏర్పాటు చేసి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్
ఈనాటి ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్తుంది.
అదే బాటలో గోండు జాతుల కోసం భద్రాచలం కేంద్రంగా ఒక న్యాయ కళాశాల ఏర్పాటు జరిగే వరకు జీఎస్పీ రాజీ లేని పోరాటం కొనసాగిస్తుందని జరిగిన సమావేశంలో మాట్లాడారు. ఈ వర్షాకాల సమావేశాల్లో భద్రాచలం న్యాయ కళాశాల కోసం అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి చర్చించాలని డిమాండ్ చేశారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకటరావు, పినపాక ఎమ్మెల్యేకి వినతిపత్రం సమర్పించి అసెంబ్లీలో మాట్లాడాలని విన్నవించారు. త్వరలో ఉద్యమ కార్యాచరణ కూడా రూపొందిస్తామని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పాయం సత్యనారాయణ పాల్గొన్నారు.
మన ప్రాంతంలో ఎంతోమంది విద్యావంతులు ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారు సీతక్క గారు ఈ ప్రాంతం మన ప్రాంతమే, మన ప్రాంతం ములుగు నుంచి వెళ్ళి అక్కడ చాలా కష్టపడి చదువుకొని పీజీ చేశారు, లా కూడా చేశారు, లా తర్వాత పీజీ చేశారు. కాబట్టి ఆ రకంగా ఈ విద్యారంగాన్ని చాలా వరకు ఏజెన్సీ ప్రాంతంలో అటు కాకతీయ యూనివర్సిటీ కానీ, హైదరాబాద్ యూనివర్సిటీ కానీ ఆ లా కోర్సు కూడా దాదాపు వచ్చింది. అదేవిధంగా మన పక్క జిల్లా, మన జిల్లా హెడ్ క్వార్టర్లో కొత్తగూడెంలో మెడికల్ కాలేజ్ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్నాయి. కాబట్టి భద్రాచలం హెడ్ క్వార్టర్లో ఒక కాలేజీ వస్తే, ఒక లా కాలేజీ వస్తే ఈ ప్రాంతం గోండ్వాన భూభాగం, గోండ్వాన అటు శ్రీకాకుళం, హైదరాబాద్ నుంచి ఈ గోండ్వాన భూభాగం ఎంతవరకు ఉంటుందో ఆ ప్రాంతం విద్యార్థులందరూ కూడా లా కోర్సు చదివే అవకాశం ఉంటుంది. లా చదివితే, అంతిమంగా లా చదివితే వాళ్ళ చట్టాలు, హక్కులు, వాళ్ళ చట్టాలు వాళ్ళు కాపాడుకుంటారు. ఆ జాతిని, ఆ హక్కుల్ని, వాళ్ళ కోసం ఉన్న వస్తువులైతేమి, వాళ్ళ రాజ్యాంగ హక్కులైతేమి, అభివృద్ధి అయితేమో, అవన్నీ కూడా వాళ్ళ చట్టాలని, వాళ్ళ జాతిని వాళ్ళు కాపాడుకునే అవకాశం ఉంటుంది. అంతిమంగా ఈ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా రాబోయే 22న, 22, 3, 24న అసెంబ్లీ ఉంది. ఈ అసెంబ్లీలో ఈ ప్రస్తావన తీసుకురావాలంటున్నాం. ఈ ప్రస్తావనని లా కాలేజ్ కోసం ఇప్పటికే భద్రాచలం ఎమ్మెల్యే, పినపాక ఎమ్మెల్యే గారిని కలిసి చెప్పడం జరిగింది, వినతిపత్రం ఇచ్చాము. కాబట్టి వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఇది కూడా ముఖ్యమైనది. ఎందుకు ముఖ్యమైనది? ఈ ప్రాంతం ఆదిమ జాతులు ఉంటాయి. ఈ ప్రాంతం ఆదిమ జాతులు ఉంటాయి. ఆదిమ జాతుల కోసం ఒక కాలేజ్ ఉంటే వాళ్ళు ఇంకా ముందుకెళ్ళే వాళ్ళ జాతిని వాళ్ళు కాపాడుకుంటారు, వాళ్ళ జాతి హక్కులు వాళ్ళు రక్షించుకుంటారు. కాబట్టి ఎంతకాలం ఎవరో ఒకరు ఆ ప్రభుత్వాలు వీళ్ళు స్వయం పాలన లేకపోతే, వాళ్ళలో ఒక స్వయం పాలన వ్యవస్థ ఏర్పాటు జరిగితే వాళ్ళ హక్కులు వాళ్ళ ప్రభుత్వం ఎప్పుడు వాళ్ళ కోసం పనిచేయడం సాధ్యపడదు. కాబట్టి వాళ్ళు స్వయం పాలన విధానంతో వాళ్ళు స్వయంగా స్వేచ్ఛగా ఉండే విధంగా వాళ్ళు కాలేజ్ ఉంటే వాళ్ళ చట్టాలని, వాళ్ళ హక్కుల్ని, వాళ్ళ రాజ్యాంగాన్ని, రాజ్యాంగం ఐదో షెడ్యూల్ రాజ్యాంగంలో ఐదో షెడ్యూల్ని వాళ్ళు కాపాడు, ఐదో షెడ్యూల్ ఎవరు కాపాడుతారు? ప్రభుత్వాలు ఎప్పుడు ఐదో షెడ్యూల్ సాధ్యపడదు. కాబట్టి వాళ్ళు దాన్ని కాపాడడం వాళ్ళ నుంచే ఒక లాయర్లు, బారిస్టర్లు రావాలి. అంబేద్కర్ గారి విధానం అది. అంబేద్కర్ గారు అంతిమంగా బ్యారిస్టర్ చదవడానికి లండన్ వెళ్ళి చదువుకున్నారు. కాబట్టి ఆ రకమైన వ్యవస్థ, ఒక వ్యవస్థ మా ఆదిమ జాతులు ఉంటే ఆ జాతులు వెనుకబడి, వాళ్ళు ఇంకా వెనుకబాటుతనాన్ని ఈ సమాజంలో కలుపుకుంటాం. వాళ్ళు సమాజంలో సమానత్వం సాధించాలంటే వాళ్ళు ఆ మెడికల్ ఇంజనీరింగ్తో పాటు లా కోర్సులో ఉండాలి.
వాళ్ళ మనుగడ
కాపాడుకోవాలంటే.
వాళ్ళ మనుగడ కోసం, ఆదిమ జాతుల మనుగడ కోసం చదువే కాదు, చదువులో engineering, medical, law course, lawyer course కూడా చేస్తే అది ఇంకా మెరుగైన వ్యవస్థ, ఆదిమ జాతుల వ్యవస్థ మేము అనుకుంటున్నాం. ఈ జరగబోయే అసెంబ్లీలో ఈ లా కాలేజీ గురించి కూడా మన ఎమ్మెల్యేలు ఆ అసెంబ్లీ ప్రస్తావించాలని కూడా అడుగుతున్నాము. కాబట్టి ఆదివాసీ డిమాండ్ని భవిష్యత్తులో ఇది లా కాలేజ్ వచ్చే వరకు కూడా, ఈ ప్రాంతం లా కాలేజ్ ఏర్పడే వరకు, ఏర్పాటు జరిగే వరకు కూడా భద్రాచలం, ఆదిలాబాద్ వరకు, అటు ఉట్నూరు, ఇటు శ్రీకాకుళం వరకు కూడా ఈ అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. కాబట్టి ఈ ప్రాంతానికి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఇటు రేవంత్ రెడ్డి గారు, అటు చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా కూర్చొని ఈ ప్రాంతానికి కావాల్సిన కాలేజీ, అనేక కాలేజీలు ఉన్నాయి ఈ ప్రాంతాన్ని, అటు ఆంధ్రాలో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి. అన్ని రకాల